ఈరోజు <kung government> <popento baro> <ibapeitoscake> బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి జిల్లా కార్యదర్శిగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించిన నందుకు కృతజ్ఞత అభినందన సభ మా బీసీ సంక్షేమ సంఘము అధ్యక్షులు లింగమూర్తి గారు మరియు వర్కింగ్ అధ్యక్షులు నాగరాజన్న గారు తర్వాత కళ్యా సుధాకర్ సార్ గారు కార్యవర్గ సభ్యులందరూ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం చేయడం చాలా సంతోషము ఈ ఘనత ఇచ్చింది వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ స్థాపించినప్పటి నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను బేడబుడజం కమ్యూనిటీ గురించి మా కులం కమ్యూనిటీ గురించి కానీ నేను ఎన్నోసార్లు ఆయన దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడము రెండోది వచ్చేసి ఆయన పార్టీలో పనిచేస్తున్నట్టు చెప్పడం కానీ జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు కార్యకర్త నుంచి యువజన భాగం జిల్లా కార్యదర్శి గాను మరియు నలభై ఎనిమిదో డివిజన్ బూత్ కమిటీ ముప్పయో బూత్ కమిటీ సభ్యుని గాను మరియు ఇన్ని రోజులు కష్టపడ్డందుకు ఈరోజు మా వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు రాజంపేట కడప కోర్టునేటరు కడప నగర అధ్యక్షులు సురేష్ బాబు గారు తర్వాత డిప్యూటీ సీఎం గారు అంజదన్న గారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కమలాపురం ఎమ్మెల్యే గారు రవిసార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు జిల్లాలోనే ఈ సంస్థనాన్ని వాళ్ళు ఇచ్చినందుకు శిరస్సు వంచి వాళ్లకు పొందడం చేస్తున్నాను అదేవిధంగా మరీ ముఖ్యంగా మా బీసీ నాయకుడైన ఒకటి మా అన్న సురేష్ గారు గుర్తించి ఈరోజు ఈ పదవి రావడానికి సహకరించినందుకు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఈరోజు నమసుమంజలు తెలియజేస్తున్నాను మరీ ముఖ్యంగా ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను ప్రతి ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి కమ్యూనిటీ దగ్గరికి బీసీ సంక్షేమ సంఘం తరఫునైతే తర్వాత ఎంబీసీ తరఫునైతే నా కమ్యూనిటీ బేడబుడు సంఘం కమ్యూనిటీ తరఫునైతే ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రతి నియోజకవర్గాలు తిరిగి నా వంతుగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు కోసం కృషి చేసేదానికి నేను ముందుకు పోతానని ఈ సభాముఖంగా ఈ మీటింగ్ ద్వారా ఈ అభినంద సభ ద్వారా నేను తెలియజేస్తూ మరీ ముఖ్యంగా నా డివిజన్ నాయకులైనటువంటి నా డివిజన్ నాయకులైతేమి జిల్లా నాయకులైతేమి ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్తాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన గొప్ప అవకాశాన్ని కల్పించిన మరొకసారి సురేష్ గారికి నా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ చిన్న ఈ చిన్నపాటి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున బీసీ సంఘం తరఫున నాకు అభినందించడము అభినందించిన ప్రతి ఒక్క నాయకులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమసుమాంజలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీడియా మిత్రులకు అందరికీ సర్వ తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ ఉపాధ్యక్షుడు మరియు ఎంబీసీ అధ్యక్షుడు శ్రీ ప్రస్తుం అంజిగారికి మా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారికి సత్కారం ఏర్పాటు చే చేయడం జరిగింది కారణం ఏంటంటే ఆయన బీసీ సంక్షేమ సంఘంలోనే కాకుండా వైసీపీ పార్టీలో కూడా ఒక క్రియాశీలక సభ్యుడిగా గత పది సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలలో బి వైసీపీ పార్టీ గెలుపు కోసం అయితేనేమి వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు అయితేనేమి ధర్నా కార్యక్రమాలైతే ర్యాలీ కార్యక్రమంలో అయితేమి వారి పార్టీకి తన వంతు సహకారం అందజేస్తూ ఈనాడు కొనసాగిస్తున్నారు ఆయన చేసినటువంటి సేవలకు గుర్తింపుగా ఈనాడు వైసీపీ పార్టీ అతని సేవలను గుర్తించి జిల్లా ప్రధాన కార్యదర్శిగా వైసీపీ పార్టీలో ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించినందుకు మా బీసీ సంక్షేమ సంఘం తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈ అవకాశం కల్పించినటువంటి మరి అబ్జాద్ బాష గారికి మరియు సురేష్ అన్న గారికి మరియు అవినాష్ రెడ్డి అన్న గారికి రవీంద్ర రెడ్డి అన్న గారికి వీళ్ళందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈరోజు మా బీసీ సంక్షేమ సంఘం తరపున ఓకే ప్రస్తుతం అంజి గారికి చేయడం జరిగింది ఏమ ఏమంటే ఈరోజు మా బీసీఏలో ఒక నాయకుడిగా ఉంటూ మా బీసీ సంక్షేమ సంఘానికి కూడా ఎంతో తోడ్పాటు అందిస్తూ ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శిగా వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనందుకు మేము ఎంతో అవుతున్నాము మా బీసీ సంక్షేమ సంఘం తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలనేసి పార్టీలో ఇంకా ఎంతో కష్టపడి పైకి ఎదగాలని కోరుకుంటూ ఈ పదవి ఇచ్చిన మన జిల్లా అధ్యక్షులు మేయర్ సురేష్ బాబు అన్న గారికి అంజద్ అన్న గారికి ఎంపీ అవినాష్ రెడ్డి అన్న గారికి ప్లస్ రవీంద్రనాథ్ రెడ్డి అన్న గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా గారు ఇంకా ఎంతో ముందుకు ఇంకా ఎదగాలని మేము కోరుకుంటూ పార్టీలో కష్టపడి చాలా పైకి వచ్చిన వ్యక్తి చిన్న స్థాయి నుంచి కూడా ఈ స్థాయికి ఎదగడము ఇంకా పెద్ద స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటూ దీనికి బీసీ సంక్షేమ సంఘం తోడ్పాటు ఉంటుందని మేమందరం ఆశిస్తూ బీసీ సంక్షేమ సంఘం తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలపడం జరిగింది